హాయ్ అండి, ఈరోజు వచ్చేసి అరిసెలు ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. పిండి అనేది పలచగా అవ్వడం, వేస్ట్ అవ్వడం అనే ఛాన్సే ఉండదండి. కంపల్సరీగా నేను కొన్ని టిప్స్ చెప్తానండి, వాటిని ఫాలో అయ్యి చేశారనుకోండి అరిసెలు అనేటివి కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే హాఫ్ కేజీ బియ్యం అయితే తీసుకున్నానండి. ఇలా హాఫ్ కేజీ బియ్యం తీసుకొని చక్కగా 2 డేస్ నానబెట్టుకోండి. చక్కగా వాష్ చేసేసుకుంటూ నానబెట్టేసుకోండి, అలానే ఉంచకండి వాటర్ అనేది. 2 డేస్ తర్వాత మనమైతే ఇలా చక్కగా ఒక 10 నిమిషాలు కాటన్ క్లాత్లో ఆరబెట్టేసేయండి. వాటర్ అనేటివి వెళ్ళిపోయేటట్టు చూసుకోండి. మరీ ఆరబెట్టేసేయకండి, కొంచెం తడిగా ఉన్నా పర్వాలేదు. నేనైతే ఇలా కొన్ని ఉన్నాయి కాబట్టి మిక్సీలో వేసుకుంటున్నాను. ఎక్కువగా ఉండే వాళ్ళైతే మిల్లుకు పట్టించేసుకోండి. ఇలా కంపల్సరీగా మనము మిక్సీ పట్టిన తర్వాత జల్లించుకోవడం కంపల్సరీ అండి. ఇలా నేను అంటున్నాను చూడండి జల్లెట్లో, అలా మీరు గట్టిగా రఫ్ చేయకండి. జస్ట్ నేను మీద మీద ఇలా అంటున్నాను, కొంచెం తడిగా ఉంటుంది కదా, కిందికి రాలిపోవడానికి కోసం అలా అంటున్నాను. పిండిని పట్టుకుంటే ఇలా గట్టిగా ముద్దలాగా అయిపోవాలండి. మొత్తం కూడా ఇలానే పట్టేసుకోండి. మీరు సన్న బియ్యంతో చేసుకున్న, దొడ్డు బియ్యంతో చేసుకున్నా కానీ చక్కగా వస్తాయండి. రేషన్ బియ్యంతో బాగా వస్తాయని అంటారు, ఇవి మాత్రం సన్న బియ్యమేనండి, మనం రోజు తినే రైస్కి తినేవేనండి. చూడండి, మీ పిండి మొత్తం పట్టిన తర్వాత ఇలా ఒత్తేసి పెట్టండి, అంటే తడి అనేది ఎండిపోకుండా చూసుకోండి. ఇలా అదే క్లాత్ని, అంటే క్లాత్ అనేది కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి ఆ క్లాత్ని నేను ఇలా పెట్టేస్తున్నానండి. పాకం వచ్చే వరకు దీన్ని ఇలా వదిలేసేసేయండి. చూడండి, నేను అర్ధ కిలో బియ్యం కదండి, ఇది వచ్చేసి నాకు 200 గ్రామ్సే ఉందండి. బెల్లం అనేది పావు కిలో కంటే కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు 250 కంటే ఒక 10 గ్రామ్స్ అలా తక్కువగా వేసుకోండి. అందుకే నేను 200 గ్రామ్సే వేసుకోండి అని చెప్తున్నాను. పాకం అనేది కొంచెం మీరు పల్చగా అయిపోయింది అనుకుంటే టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఫస్ట్ వేయండి గిన్నెలో. అయితే బెల్లం అనేది చక్కగా పాకం అనేది వస్తుంది. ఫస్ట్ బెల్లం వేసిన తర్వాత నీళ్ళు అనేటివి వేయకండి. చూడండి, దీన్ని సిమ్లో పెట్టుకొని చక్కగా ఇలా కలుపుతూ ఉండండి. దీన్ని పక్కన పెట్టేసి వేరే పని అనేది ఏం చేయకండి. చూడండి, ఇందులో నేను నెయ్యి అనేది వేసుకుంటున్నాను. నెయ్యి వేస్తే కొంచెం బాగా వస్తుంది టేస్ట్, జస్ట్ మనకు టేస్ట్ మాత్రం బాగా వస్తుంది. ఇందులోనే మీరు నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను నువ్వులు కూడా వేయట్లేదు. ఇందులో నువ్వులు వేసేసారనుకోండి చక్కగా కలిసిపోయి ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండండి. గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇలా టెస్ట్ చేయండి. నాకు ఇలా రావాలి. కొంచెం ఇంకా పాకం అనేది జారిపోతుంది, ఉండ అనేది రావట్లేదు కరెక్ట్గా మనకు. ఇంకొద్దిసేపు ఇలా కలుపుతూనే ఉండండి, మీరు దగ్గరనే ఉండండి. పాకం వచ్చే వరకు కరెక్ట్ కలుపుతూనే ఉండండి. మరొకసారి చెక్ చేద్దామండి. చూడండి, ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చిందండి. ఇలా అంటే మనకి ఇలా కరెక్ట్గా వచ్చిందండి. దింపేద్దాము. ఎక్కువసేపు ఉంచామనుకోండి గట్టిగా వచ్చేస్తాయి. ఇద్దరు కావాలి, ముగ్గురు కావాలి అని అంటారు, కానీ నేను మాత్రం ఒక్కదాన్నే ఉన్నానండి. ఇలా కలిపేసుకుంటున్నాను చూడండి. ఒక చేత్తో వేసేసి ఒక చేత్తో చక్కగా ఇలా కలిపేసుకోండి, బాగా వస్తాయి. ఇద్దరు ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక్కరితో కూడా అరిసెలు చేయడం ఈజీనేనండి. ఎక్కువ క్వాలిటీలో ఉంటే ఇద్దరు బహుశా పడతారేమో, నేను మాత్రం కేజీ వరకు అయితే మీరు కంపల్సరీ ఒక్కరు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా నెమ్మదిగా వేస్తూ ఉండలు అనేటివి లేకుండా కలుపుకోండి. వేసిన పిండి మొత్తం కూడా కలిసిపోయిన తర్వాతే మరొక లేయర్ వేసి కలుపుకోండి మీరు, అప్పుడు ఉండలు అనేటివి రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం పిండి మొత్తం ఇది కలిసిపోయిన తర్వాతే మరోసారి పిండి అనేది వేసుకోండి. మనకు బరక బరకగా ఉంటే అరిసెలు అనేటివి గట్టిగా వస్తాయి. మెత్తగా ఉండాలి పిండి అనేది, తడి ఎండిపోకుండా చూసుకోండి. మిల్లుకు పట్టించిన మనం ఇంట్లో పట్టుకున్న వెంటనే మనం పాకం పట్టేసి పిండిని వేసేసేయాలి అరిసెలకి.
నేనైతే ఈ టిప్స్ని అయితే ఫాలో అయ్యానండి, అవే నేను మీకు చెప్తున్నాను. అరిసెలు అయితే చాలా కరెక్ట్గా వచ్చాయండి. చూడండి, నాకు కరెక్ట్గా పిండి ఎక్కువగా కాలేదు, తక్కువగా కాలేదు. ఒకవేళ మీకు పొరపాటున పాకం అనేది ఎక్కువగా అయిందనుకోండి, అప్పుడు ఎలా వేస్ట్ అయిపోతుంది కదా అనుకుంటారు కదా, వేస్ట్ ఏం చేయకండి పిండిని మీరు. ఒకవేళ మీకు పిండి తక్కువగా అయ్యి పాకం ఎక్కువగా అయిందనుకోండి, ఒక 2 అవర్స్ కానీ 1 అవర్ కానీ, ఎక్కువ పలుచగా అయిపోతే ఎక్కువసేపు గాలికి అనేది ఉంచండి. అంటే మనం ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కింద పెట్టేసేయండి. లేదు మాకు ఇంకా త్వరగా కావాలి అని అనుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ కానీ 1 అవర్ కానీ, మీకు పిండి పల్చగా ఎంత ఉందో దాన్ని బట్టి మీరు అంతసేపు ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోండి. ఫ్యాన్ గాలికి, ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే ఫ్యాన్ గాలికి ఒక 2 అవర్స్ పెట్టారనుకోండి, 1 అవర్ 2 అవర్స్ చక్కగా గట్టిగా అయిపోతుంది. మీరు పిండి అనేది వేస్ట్ మాత్రం కాదండి. మీరు టెన్షన్ పడి పిండిని పారేయకండి. జస్ట్ ఒక 3 అవర్స్ వరకు అలా చూడండి, కంపల్సరీగా వస్తుంది. బాగా పల్చగా అయిపోతేనే కానీ మనం అంత పల్చగా చేయం కదా, ఆల్రెడీ మనం కొలతలు పెట్టుకున్నాం కాబట్టి అంత పల్చగా ఏం కాదు, పిండి అనేది జారుడుగా రాదు. కాబట్టి కొంచెం అవుతుంది కాబట్టి దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫ్రిడ్జ్లో లేదా ఫ్యాన్ గాలికి 2 అవర్స్ 1 అవర్ వదిలేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా నేనైతే అరిసెలు అయితే ప్రిపేర్ చేసేసాను ఈ వీడియోలో చూపించిన విధంగా. ఇలా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. నెమ్మదిగా ఇలా ఒక్కలు ఉన్నా కానీ ఇలా చేసేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ ప్యాకెట్ పైన కొంచెం కొంచెం ఆయిల్ అనేది పెట్టానండి, మరీ ఎక్కువగా పెట్టలేదు. నెయ్యి అనేది నేను అందులో వేసేసాను కాబట్టి మరీ ఎక్కువగా ఏం వేయట్లేదండి. నేను మొత్తం కూడా చూపించలేకపోతున్నాను, జస్ట్ ఇవి చూపిస్తున్నాను. పవర్ అనేది పోయిందండి, మొత్తం కూడా చూద్దాం అనుకున్నాను. చీకట్లో కొంచెం వీడియో బాగా రాలేదు కాబట్టి ఇది వెలుతురులో ఉన్న వీడియోనండి, అందుకే నేను అవి రెండే చూపించాను. మొత్తానికైతే మనకు అరిసెలు అయితే ఇలా రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. సేమ్ అంతేనండి, అన్నీ తీసుకుంటూ అలా గిన్నెలో పెట్టేసి నూనె అనేది తీసేసానండి. 3 గిన్నెలు పెట్టేసుకొని చక్కగా చిన్నది ఒకటి పెద్దది ఒకటి. చూడండి మనకు అరిసె అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.